హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ gulfdriverlalith. ఈ గల్ఫ్లో డ్రైవర్ల పరిస్థితి ఒక్కోసారి ఇలాగే ఉంటుంది అనమాట. ఎప్పుడు నా డ్యూటీ సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్కి అయిపోతుంది అనమాట. కాకపోతే ఈరోజు కూడా సేమ్ టైంకి అవ్వాలి. ఈరోజు టైం చాలా ఎక్కువ అవుతుంది. నైన్ నైన్ ఫార్టీ నైన్ అవుతుంది టైం. వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం అంటున్నారు కానీ ఎవరు ఇంకా రావట్లే. ఈ డ్రైవర్లను కనీసం పట్టించని కూడా పట్టించుకోరు అనమాట. ఇంక తిన్నారా ఉన్నారా అని కూడా అడగరు. వాళ్ళ పని అవ్వాలంతే ఇక్కడ. అలా ఉంటుంది గల్ఫ్లో డ్రైవర్ల పరిస్థితి. థర్టీ సెవెన్ నుంచి వెయిట్ చేస్తున్నా. Half an hour half an hour half an hour ten అయిపోయింది. ఒక్కొక్కసారి మా ఫ్రెండ్ గారు కూడా అంటాడు అనమాట, కూర్చుని సంపాదిస్తున్నావురా బయట ఉండి నీకేటంటాడు. అవును, కూర్చునే సంపాదిస్తున్నాం ఇలా పది గంటల వరకు పదకొండు గంటల వరకు భోజనం లేకుండా నిద్ర లేకుండా, మళ్ళీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా లేచి వెళ్ళాల, ఫైవ్కి డ్యూటీ. ఇలా ఉంటుంది గల్ఫ్లో ఉండే డ్రైవర్ల పరిస్థితి. మా ఆఫీస్ అన్నమాట. ఫుల్గా తీయట్లేదు, జస్ట్ సెక్యూరిటీ రూమ్ తీస్తున్నా. వెయిట్ చేస్తున్నా మా సార్ వాళ్ళ కోసం. ఇప్పుడు నేను సిటీకి వచ్చాను అనమాట, మనామా బహ్రెయిన్లోని. ఇక్కడ మా సార్ వాళ్ళని దింపేసి మళ్ళీ నేను రిటర్న్ వెళ్ళిపోతున్నా. మళ్ళీ నా డ్యూటీ మార్నింగ్ ఫైవ్ కల్లా స్టార్ట్ అవుతుంది. మా సార్లు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క చోట ఉంటారు అనమాట. అందరూ ఒక దిక్కున ఉండరు. ఒక్కొక్కరికి ఒక్కొక్క కిలోమీటర్ దూరం, ఒక్కొక్కరిని ఒక్కొక్క ప్లేస్లో వదిలేసి వెళ్ళిపోతున్నా.